దురదృష్టం పట్టడానికి గల కారణాలు ఇవే. కొంతమంది జీవితాలలో వీధి వింత నాటకం ఆడుతుంటుంది. వారు ఎంత ప్రయత్నించినా, ఎంత కష్టపడినా విధి వారికి కలిసి రాదు. డబ్బు కోసం ఎల్లప్పుడూ కష్టపడుతూనే ఉంటారు. ఫలితంగా మానసిక ప్రశాంతత కొరవడి కష్టాలను ఎదుర్కోవాల్సి వస్తుంది. ఎన్ని ప్రయత్నాలు చేసినప్పటికీ అదృష్టం కలిసి రాకపోతే మీ ఇంట్లో ప్రతికూలతలు ఉన్నాయని విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇది మీ దురదృష్టానికి కారణం కావచ్చు. దురదృష్టానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. మరి ఆ కారణాలేంటో ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మలమూత్ర విసర్జనలు చేసిన తర్వాత కాళ్ళు కడుక్కోకుండా మంచంపై నిద్రిస్తే శని పీడలు కలుగుతాయి. ఎక్కడికైనా బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత కాళ్ళు చేతులు శుభ్రపరచుకోకుండా ఇంట్లోకి రావడం వలన కష్టాలతో పాటు దరిద్రం కూడా వస్తుంది. చెప్పులు వేసుకొని ఇంట్లోకి రావడం వలన దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత స్నానం చేయకుండా ఆహారమును స్వీకరిస్తే దరిద్రం కలుగుతుంది. నిద్ర లేచిన తర్వాత పక్క బట్టలు మడత పెట్టకపోవడం కూడా దరిద్ర దేవతను ఆహ్వానించినట్లే. కత్తిరించిన గోళ్లను, జుట్టును ఇంట్లో ఉంచడం వల్ల సంపదలు నశిస్తాయి. శనివారం తలంటు స్నానం చేయకుండా ఉంటే దురదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా పురుషులు తప్పనిసరిగా శనివారం తలస్నానం చేయాలి. తలస్నానం చేసిన వెంటనే మంచంపై నిద్రించడం వలన శనిగ్రహ దోషాలు సంభవిస్తాయి. ఇంటిపై కప్పు మీద పనికిరాని చెత్తను మరియు ఇనుమును అలాగే ఉంచడం ద్వారా దరిద్ర దేవతను ఆహ్వానం పలికినట్లే. చిరిగిన పాత బట్టలను వేసుకోవడం ద్వారా దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి చిరిగిన లేదా పాత దుస్తులను ఎక్కువ కాలం ఇంట్లో ఉంచకుండా పారేయడం మంచిది. చేతి గోళ్లను పళ్ళల్లో కొరకడం, చెట్టు కింద మూత్ర విసర్జన చేయడం, విరిగిన వస్తువులను ఉపయోగించడం ద్వారా కష్టాలు సంభవిస్తాయి. జుట్టును విరిగిన దువ్వెనతో దువ్వడం, ఇంట్లో తుప్పు పట్టిన పాత తాళం కప్పను అలాగే ఉంచడం ద్వారా మిమ్మల్ని దరిద్రం వెంటాడుతుంది. ఇంటి గడపపై కూర్చోవడం, చెప్పులు మరియు బూట్లను తలక్రిందులుగా ఉంచడం, కాళ్లతో తొక్కితే శనిగ్రహ దోషములు కలుగుతుంది. కొనుగోలు సమయంలో వృద్ధులు లేదా పిల్లలతో ఎక్కువ బేరసారాలు చేయడం మంచిది కాదు. దేవాలయం నుండి ఖాళీ పాత్రలు వెనక్కి తీసుకురావడం, ఇంటి ఆవరణంలో ఇనుప వస్తువులను, అశుభ్రమైన వస్తువులను ఉంచితే ఆర్థిక సమస్యలు తలెత్తుతాయి. దేవాలయం నుండి తిరిగి వచ్చిన తర్వాత కాళ్ళు కడగడం వల్ల దురదృష్టం కలుగుతుంది. అంత్యక్రియల ఊరేగింపును అధిగమించడం, తలుపుల మీద దేవుడి ఫోటోలు పెట్టకూడదు. ఇంట్లో మగవారు అందరూ ఒకేసారి క్షవరం చేసుకోవడం, ఇంటిపై కప్పుపై ఇనుప తీగను కట్టడం, నూనె, ఉప్పు నేరుగా ఇతరుల చేతికి ఇవ్వడం ద్వారా దరిద్రాన్ని వెంట తెచ్చుకున్నట్టే.
ఆవులు, ఎద్దును కాలుతో తన్నుడు, ఇంటి ముందు రాక్షసుడి ఫోటో ఉండడం, సాయంత్రం ఐదు తర్వాత ఇల్లు ఊడవడం ద్వారా దరిద్ర దేవతను ఆహ్వానించినట్టే. సూర్యోదయం వచ్చాక కూడా నిద్రపోవడం, ఎదుటివారి పేదరికం చూసి ఎగతాళి చేయడం, శ్మశాన వాటికలో నవ్వడం అనేది అతిపెద్ద తప్పు. అతిథులు ఇంటికి వచ్చినప్పుడు వారిపై కోపాన్ని ప్రదర్శించడం, విగ్రహాలు విరిగిన విచ్ఛిన్నమైన వాటిని అలాగే ఇంట్లో ఉంచడం వల్ల, ఇళ్లల్లో అనవసరమైన రాళ్ళు, గాజు వస్తువులు ఇంట్లో ఉంచడం వల్ల, విరిగిన లేదా తుప్పు పట్టిన అల్మారను ఇంట్లో లేదా దుకాణాల్లో ఉంచకూడదు. ఇంట్లో విరిగిన ఫర్నిచర్ ఉండడం వల్ల. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.